హలో అండి, నమస్తే. నేను Harinmani. Welcome back to our channel Harinmani's Kitchen. ప్రతిరోజు మనం రసం లేనిదే అన్నం తినలేం కదా. అలాంటి ప్రతిరోజు ఒకే రకమైన రసం కాకుండా కాస్త డిఫరెంట్గా చేసిన రసం రెసిపీని మీతో షేర్ చేసుకుంటున్నాను. అదే ములక్కాడ రసం అండి. దీనికోసం ఒక మూడు టమాటాలు, మూడు ములక్కాడలు తీసుకున్నాను. ములక్కాడలను శుభ్రం చేసి చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసాను. అలాగే టమాటాలను కూడా కట్ చేసేసుకుని కుక్కర్లో వేసుకోవాలండి. దీన్ని కుక్కర్లో వేస్తే మె బాగా మెత్తగా అయ్యి మనకి జ్యూస్ బాగా వస్తుంది. ఓకేనండి. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు కూడా వేసేసుకున్నాను నేను. వేసేసి వాటర్ కూడా వేసుకుంటున్నాను నేను. కాస్త వాటర్ కూడా ఎక్కువే వేసుకుంటాను నేను, ఎందుకంటే జ్యూస్ ఎక్కువగా రావాలి కదా, అందు గురించి వాటర్ కాస్త ఎక్కువే వేసాను. వేసి మూత పెట్టి కుక్కర్ని ఐదు విజిల్స్ వేయించే వరకు కుక్కర్ పెట్టాను. ఇప్పుడు దీన్ని బాగా చల్లారిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ స్ట్రైనర్లోకి వేసానండి. స్ట్రైనర్లోకి వేయడం వల్ల పిప్పి అది పైన ఉండిపోయి చక్కగా జ్యూస్ అంతా కిందకి దిగిపోతుంది. ఓకేనండి. ఒక గరిటె పెట్టి చక్కగా ముక్కల్ని అదిమితే మొత్తం జ్యూస్ అంతా కిందకి వెళ్ళిపోతుంది. చూసారుగా. ఓకే, ఇప్పుడు ఇందులో ఇంకా జ్యూస్ ఉంది. దీంట్లో కాస్త వాటర్ వేసి ఆ జ్యూస్ కూడా తీసేసుకుని ఒక పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు రసానికి గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసి అందులో ఆవాలు, కరివేపాకు, అలాగే కాస్త జీలకర్ర కూడా వేసేసుకున్నానండి. ఈ తాలింపు అంతా బాగా వేగిన తర్వాత రసం వేసేసుకుంటున్నాను నేను, ములక్కాడ రసం అంతాని. ఓకేనండి. ఇది ఇందులో మీరు ఇంగు తాలింపు కూడా వేసుకోవచ్చండి. మీకు నచ్చితే ఇంగు ఫ్లేవర్ వేసుకోవచ్చు. నేనైతే దీంట్లో ఇంగు తాలింపు వేయలేదు. దీంట్లో ఇప్పుడు పెప్పర్ పౌడర్ కూడా వేస్తున్నాను నేను. కొద్దిగా పెప్పర్ పౌడర్ కూడా వేస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది రైస్లోకే కాదండి, సూప్గా కూడా తాగొచ్చు. ఓకేనండి, రసం రెడీ అయిపోయింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.